హలో మామ, సందాల వడ్డింపుల్లో హద్దులు చెరిపేసిన ముద్దుగుమ్మ Janhvi pics viral. Silver screen మీద ఫుల్ ఫామ్లో లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఓ రేంజ్లో రచ్చ చేస్తున్నారు బాలీవుడ్ స్టార్ కిడ్ జాన్వీ కపూర్. హీరోయిన్గా గ్లామర్ ఇమేజ్ అందుకోవడంలో తడబడుతున్న ఈ బామ్మ సోషల్ మీడియాలో మాత్రం అంతకు మించి అన్న రేంజ్లో దూసుకుపోతున్నారు. అతిలోక సుందరి వారసురాలుగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ నటిగా ప్రూవ్ చేసుకున్న స్టార్ లీగ్లోకి మాత్రం ఎంట్రీ ఇవ్వలేకపోతున్నారు. నార్త్లో గ్లామర్ హీరోయిన్ ఛాన్సులు రాకపోవడంతో ప్రజెంట్ సౌత్ మీద కాన్సన్ట్రేట్ చేశారు ఈ బ్యూటీ. సిల్వర్ స్క్రీన్ ఇమేజ్ ఎలా ఉన్నా సోషల్ మీడియాలో మాత్రం యమ యాక్టివ్గా ఉంటారు ఈ స్టార్ కిడ్. తన వెకేషన్ ఫొటోస్తో పాటు వరుస ఫోటోషూట్స్తో అభిమానులకు నిద్ర పట్టకుండా చేస్తున్నారు. రీసెంట్గా బ్లాక్ డ్రెస్లో జాన్వీ చేసిన ఫోటోషూట్ ఇప్పుడు సోషల్ మీడియాలో టాప్లో ట్రెండ్ అవుతుంది. జాన్వీ ఈ రేంజ్లో గ్లామరస్ ఫోటోలు షూట్ చేయడం ఫస్ట్ టైం ఏం కాదు. గతంలోనూ I'm so hot అనే రేంజ్లో రచ్చ చేశారు. జూనియర్ శ్రీదేవి అయితే సోషల్ మీడియాలో ఏ రేంజ్లో హీట్ పెంచినా సిల్వర్ స్క్రీన్ మీద జాన్వీకి గ్లామర్ క్వీన్ అన్న ట్యాగ్ మాత్రం దక్కటం లేదు.